హాయ్ అండి, welcome back to my channel. ఇది డే 2లో సెకండ్ వీడియో. ఫస్ట్ వీడియోలో మేము ఉడిపిలో చూసిన కృష్ణుడి గురించి అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. చూడకపోతే ఒకసారి దాన్ని కూడా చూసేయండి. ఇంకా మేము పొద్దున్న లెగిసి బీచ్కి వెళ్ళి అక్కడి నుండి గుడికి వెళ్ళి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసే వరకు ఆ వీడియోలో ఉంది. సో బ్రేక్ఫాస్ట్ తర్వాత మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసామో ఇప్పుడు చూసేయండి. బ్రేక్ఫాస్ట్ చేసి మేము మా నెక్స్ట్ డెస్టినేషన్కి బయలుదేరాం. అది మురుడేశ్వర్. ఉడిపి నుండి మురుడేశ్వర్ వెళ్ళే దారంతా చాలా బాగుంటుంది. మధ్యదారిలో చిన్న చిన్న నదులు బోల్డన్ ఉన్నాయి. అవన్నీ నేను వీడియోలు తీయలేదు, కానీ నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించిన ఓ రెండు మాత్రం తీసా. ఫస్ట్ది సీతానది. ఇది సీతానది అంట. నేనైతే పేరు కూడా వినలేదు. మరి ఈ నదుల పేర్లు నీకెలా తెలుసు అనుకుంటున్నారా? అక్కడ బోర్డ్స్ ఏమీ లేవండి. కానీ గూగుల్ మ్యాప్స్లో మనం శాటిలైట్ మోడ్ పెట్టుకుంటే ఆ నదులు వాటి పేర్లు క్లియర్గా మనకి తెలుస్తాయి. ఈ సీతానది మనకి ఉడిపి నుండి ఒక హాఫ్ అన్ అవర్ లోపలే ఉంటుంది. ఇది దాటాక ఇంకొక 20 మినిట్స్ అట్లా వెళ్ళాక సౌపానిక చక్ర అంట. ఈ రెండు నదులు కలిసే ప్లేస్ని కూడా మనం చూడొచ్చు. మనకి బ్రిడ్జ్ కింద నుండే ఈ రెండు నదులు కలవడం కనిపిస్తుంది. కాకపోతే ఇది ఇటు నుండి కాకుండా అటు మురుడేశ్వర్ నుండి ఉడిపి వెళ్తుంటే బాగా కనిపిస్తుంది. ఎందుకంటే రోడ్డుకు అటువైపు ఉంది కదా ఈ నదులు కలవడం. మేం మొన్న నైట్ ఉడిపి వెళ్ళాం కాబట్టి చీకట్లో అంతగా తెలియలేదు. సో ఇది కూడా చూసి ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ లెఫ్ట్ సైడ్లో సముద్రం ఉంటుంది, రైట్ సైడ్లో నది ఉంటుంది. అంటే ఒకే టైంలో ఒకే ప్లేస్లో మనం లెఫ్ట్ సైడ్లో సముద్రాన్ని, రైట్ సైడ్లో నదిని చూడొచ్చు. రెండు ఒకేసారి వీడియో తీయలేను కదా, అందుకే నది మీకు కొంచెం లాస్ట్లో కనిపిస్తుంది. ఇంక ఈ ఉడిపి నుండి మురుడేశ్వర్ వెళ్ళే దారంతా హైవేనే. పైగా చుట్టూ ఇలా నదులు, సముద్రం ఇవన్నీ చూసుకుంటూ వెళ్తే జర్నీ అస్సలు ఇబ్బంది ఏం అనిపించదు, చాలా స్మూత్గా ఉంటుంది. అలా మేము 10:15కి బయలుదేరాం కదా ఉడిపిలో, మురుడేశ్వర్ వచ్చేసరికి 12 అయింది. ఇంక ఈ మురుడేశ్వర్ గురించి చెప్పాలంటే అక్కడ అన్నీ అన్నీ విశేషాలే. ఇక్కడ రాజగోపురం ప్రపంచంలోనే ఎత్తైన గోపురం అంట. ఈ రాజగోపురం 20 అంతస్తులండి. దీని ఎత్తు కూడా 249 అడుగులంట. ఇంకో విశేషం ఏంటంటే మనం ఈ గోపురాన్ని ఎక్కి పైనుండి వ్యూ కూడా చూడొచ్చు. ఈ గోపురం నుండి లోపలికి వెళ్తే మెయిన్ గుడి ఉంటుంది. దాని వెనకాలే ఒక పెద్ద శివుడి విగ్రహం ఉంది. దీని ఎత్తు కూడా 123 అడుగులంట. ఇది ప్రపంచంలోనే రెండో ఎత్తైన శివుడి విగ్రహం అంట. సో ఫస్ట్ మేము దర్శనానికన్నా ముందు రాజగోపురం ఎక్కి వ్యూ చూసేద్దామని ఆ లైన్లోకి వెళ్ళాం. పైకి ఎక్కడానికి ఇక్కడ 2 లిఫ్ట్లు ఉన్నాయి. ఒక్కొక్కరికి 20 రూపీస్ టికెట్ ఉంది. 2 లిఫ్ట్లు ఉన్నాయన్నాను కదా, ఇందులో ఒకటి 17th ఫ్లోర్కి, రెండోది 18th ఫ్లోర్కి వెళ్తుంది. మేబీ జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇబ్బంది పడకుండా వ్యూ ఎంజాయ్ చేయాలని ఇలా పెట్టారనుకుంటా. ఇంకా లిఫ్ట్లో పైకి వెళ్ళామా, ఆ వ్యూ చూస్తే అబ్బా రెండు కళ్ళు చాలా అంటారు చూసారా, నిజంగా అలానే ఉంది. అంత సూపర్గా ఉంది. ఒక్క వైపే మనకు ఊరు కనిపిస్తుంది, కానీ మిగిలిన మూడు వైపులా సముద్రమే.
దూరంగా ఆ కొండలు, దగ్గరలో సముద్రం, ఆ సముద్రం ఒడ్డునే గుడి డైరెక్ట్‌గా చూస్తుంటే అద్దిరిపోయింది. ఇంక పైనుండి చూస్తే ఈ గుడి వెనకాల గీతోపదేశం, సూర్యుడి రథం, రావణుడు ఆత్మలింగాన్ని గణేశుడికిచ్చిన శిల్పాలు కూడా ఉంటాయి. ఇవి అంత పైనుండి చూసినా మనకి చాలా క్లియర్‌గా కనిపిస్తాయి. మురుడేశ్వర్‌లో ఓన్లీ ఈ గుడే కాదండి, సముద్రం ఉంది కదా! ఇక్కడ వాటర్ యాక్టివిటీస్ కూడా చాలా ఉన్నాయి. సో, ఒకరోజు ఫుల్ డే ఇక్కడ స్పెండ్ చేయగలిగితే అన్నీ పూర్తిగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ మాకంత టైం లేదు కాబట్టి మేము పైనుండి వ్యూ చూసి కిందకొచ్చి వెంటనే గుడి లోపలికి వెళ్ళిపోయాం దర్శనానికి. లోపల అంత రష్‌గా ఏం లేదు కాబట్టి ఒక 10, 15 నిమిషాల్లో మా దర్శనం అయిపోయింది. ఇంకా బయటకు వస్తుంటే ఆ లోపలే అక్కడే అన్నదానం కూడా ఉందని తెలిసి మేము అక్కడే భోజనం చేసేసాం. ఈ అన్నదానంలో నాకు బాగా నచ్చింది ఏంటంటే వాళ్ళు ఫస్ట్ పళ్ళాలు పెట్టాక వేడి నీళ్లు పోసుకుంటూ వెళ్ళారండి మనం పళ్ళెం కడుక్కోవడానికి. మళ్ళీ పళ్ళెం కడిగేసి ఆ నీళ్లు అక్కడ ఇక్కడ ఎక్కడా పోయకుండా వెనకాల ఇంకొకళ్ళు వచ్చారు ఆ నీళ్లు కలెక్ట్ చేసుకోవడానికి. భలే అనిపించింది. ఇంకా భోజనంలో కూడా కొంచెం స్వీటు, కూర, సాంబార్, రసం, మజ్జిగ అన్నీ పెట్టారు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అలా భోజనం చేసేసి బయటకు వచ్చి వెనకున్న శివుడి విగ్రహం దగ్గరికి వెళ్ళాం మేము. అది చిన్న కొండ మీద ఉన్నట్టుంటుంది. సో నడవగలిగే వాళ్ళు నడిచెక్కేయచ్చు. అక్కడ ఒక అమ్మవారి గుడి, శనీశ్వరుడి గుడి, ఇలా గుళ్ళున్నాయి. కానీ మేము వెళ్ళేసరికి 1 గంట దాటిపోయింది కదా, సో ఆ గుళ్ళన్నీ క్లోజ్ అయిపోయాయి. ఇంకా చేసేదేం లేక మేము ఆ విగ్రహం చుట్టూ ఒక రౌండ్ వేసి దాని కింద గుహలాగా ఉంటే ఏముందో చూద్దామని వెళ్ళాం. దీనికి కూడా 20 రూపీస్ టికెట్ ఉంది. బట్ ఆ 20 రూపీస్ టికెట్ అయితే వర్త్ అండి. లోపల గోకర్ణకు సంబంధించిన ఫుల్ స్టోరీ చాలా చక్కగా విగ్రహాల రూపంలో పెట్టారు. పిల్లలకు కూడా ఈజీగా అర్థమయ్యేలా అండ్ వాళ్ళు చూసింది ఈజీగా గుర్తుంచుకునేలా కూడా ఉంది. సో గోకర్ణ స్టోరీ మీలో ఎంతమందికి తెలుసు? తెలియకపోతే నేను చెప్తా వినేయండి. రావణాసురుడి తల్లి సైకతలింగాన్ని ప్రార్థించేదంట ప్రతిరోజు. కానీ అది ఇసుకలింగం, ఆమె సముద్రం ఒడ్డున చేయడం వల్ల అది ప్రతిరోజు ఆ సముద్రం అలల్లో కొట్టుకుపోయేదంట. అప్పుడు రావణుడు వాళ్ళ అమ్మకి మాటిచ్చాడు. ఏంటంటే తను పూజ చేసుకోవడానికి నేను ఏకంగా ఆత్మలింగానే తెచ్చిస్తాను అని. అలానే ఆత్మలింగం కోసం ఘోర తపస్సు చేస్తుంటే మధ్యలో విష్ణుమూర్తి వచ్చి తన మాటలతో రావణాసురుడి మనసు మార్చేశాడంట. అందుకే శివుడు ప్రత్యక్షమైతే ఆత్మలింగానికి బదులు పార్వతీదేవిని కావాలని కోరుకున్నాడంట రావణాసురుడు. శివుడు పార్వతీదేవిని ఇచ్చాడు, రావణుడు పార్వతిని తీసుకుని లంకకు వెళ్తున్నాడు. ఆ మధ్యలో నారదుడు వచ్చి ఆమె అసలు పార్వతీదేవే కాదని, నిజమైన పార్వతి పాతాళంలో ఉందని చెప్తే రావణాసురుడు అది నమ్మేసి ఈ అసలు పార్వతిని వదిలేసి పాతాళంలోకి వెళ్ళి నారదుడు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం ఒక అందమైన అమ్మాయిని చూసి ఆమె పార్వతి అనుకుని ఆమె పెళ్లి కూడా చేసేసుకున్నాడంట.
ఇంకా పెళ్లి తర్వాత ఆమెను తీసుకుని లంకకు వెళ్తే అప్పుడు వాళ్ళ అమ్మ ఆత్మలింగం గురించి అడిగితే అప్పుడు రియలైజ్ అయ్యాడు, ఇదంతా విష్ణు ఆడించిన ఆట, ఆత్మలింగం నాకు రాకూడదని అని. ఇంకప్పుడు మళ్ళీ ఘోర తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని ఆత్మలింగమే కావాలని పట్టుబట్టాడంట. ఇంకా చేసేదేం లేక శివుడు కూడా ఆత్మలింగాన్ని రావణాసురుడికి ఇస్తూ, ఇది నీ ఇంటికి వెళ్ళే వరకు ఎక్కడా కింద పెట్టకూడదు, ఎక్కడైనా నేలను తాకిందంటే లింగం అక్కడే పాతుకుపోతుందని చెప్పి మరీ ఇచ్చాడంట. సో రావణాసురుడు హ్యాపీగా ఆత్మలింగాన్ని తీసుకుని వెళ్తుంటే, మరి ఆత్మలింగం రావణుడు తీసుకుంటే విష్ణు ఊరుకోడు కదా. సో విష్ణుమూర్తి తన మాయతో సంధ్య వాలినట్టు సృష్టించాడు. అంటే ఈవినింగ్ అయిపోయింది. సో రావణాసురుడు అప్పుడు సంధ్యావందనం చేసుకోవడానికి ఆత్మలింగాన్ని ఎక్కడైనా పెట్టాలి కాబట్టి విష్ణుమూర్తి అలా చేశాడు. అలానే రావణుడు కూడా సంధ్యావందనం చేసుకోవాలి, ఆత్మలింగాన్ని ఏం చేయాలా అని అటు ఇటు చూస్తూ ఉంటే అప్పుడు అక్కడ ఒక బాలుడు ఆవులు కాసుకుంటూ కనిపించాడు. అంటే వినాయకుడే ఆ బాలుల్లా వచ్చాడనమాట. ఆ పిల్లోడిని రిక్వెస్ట్ చేసి ఆత్మలింగాన్ని పట్టుకోవడానికి ఒప్పిస్తాడు రావణుడు. కానీ ఆ పిల్లోడు కూడా ఒక కండిషన్ పెడతాడు. ఏంటంటే, నేను మోయలేనప్పుడు 3 సార్లు రావణ రావణ అని పిలుస్తాను, నువ్వు వస్తే సరే సరే, లేదంటే నువ్వు వచ్చేలోపు నేను కింద పెట్టేస్తా అని ముందే చెప్తాడు. దానికి కూడా సరే అని రావణుడు ఆ లింగాన్ని ఆ పిల్లోడికి ఇచ్చేసి సముద్రం దగ్గరికి వెళ్ళి సంధ్యావందనం చేయడం స్టార్ట్ చేస్తాడు. సరిగ్గా ఆ సంధ్యావందనం మధ్యలో ఉన్నప్పుడు గణేశుడు 3 సార్లు రావణ రావణ అని పిలిచి రావణుడు వచ్చేలోపే లింగాన్ని కింద పెట్టేస్తాడు. ఆ లింగం పెట్టిన ప్లేసే గోకర్ణ. రావణుడికి పిచ్చి కోపం వచ్చి గణేశుని తల మీద ముట్టికాయ వేశాడంట. గోకర్ణలో ఉన్న వినాయకుడి గుడిలో తల మీద మొట్టికాయ వల్ల ఒక చిన్న చొట్ట కూడా ఉంటుంది ఆ వినాయకుడి విగ్రహం మీద. ఇంకా తర్వాత లింగాన్ని నేల మీద నుండి తీయడానికి శత విధాలా ప్రయత్నించాడంట. కానీ ఎంత ట్రై చేసినా ఆ లింగం మాత్రం బయటకు రాలేదు. కానీ దాని మీద కప్పిన వస్త్రం, జంజం, పూలు ఇలా అన్నీ తలొక ప్లేస్లో పడిపోయినాయి. అంటే ఆ లింగాన్ని తీసుకెళ్తున్నప్పుడు దాని మీద కప్పిన వస్త్రం పడిన ప్లేసే ఈ మురుడేశ్వర్. అండ్ ఇదేనండి ఈ గోకర్ణ ఫుల్ స్టోరీ అండ్ ఈ మురుడేశ్వర్ కథ కూడా. ఇలా ఇవన్నీ చూసుకుంటా గుహలో నుండి బయటకు వచ్చాక మేము మా నెక్స్ట్ ప్లేస్కి బయలుదేరిపోయాం. మేము ఫస్ట్ అనుకున్నదైతే మేము ఇక్కడ నుండి డైరెక్ట్గా గోకర్ణ వెళ్ళిపోదామని. కానీ ఇక్కడికి వచ్చి ఈ స్టోరీ అంతా చూశాక ఆ మిగిలిన 3 గుళ్ళు కూడా చూద్దామని అనిపించింది. సో మేము గోకర్ణ లాస్ట్లో వెళ్దామని ముందు ఈ 3 గుళ్ళకి వెళ్ళాం. ఆ గుళ్ళు ఎలా ఉన్నాయో వాటి విశేషాలు ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఎందుకంటే ఆల్రెడీ ఈ వీడియో చాలా పెద్దదైపోయింది కదా. ఇంత పెద్ద పెద్ద వీడియోలు అంటే నా వల్ల అస్సలు కాదు. సో మీకు ఈ వీడియో నచ్చితే మీరేం చేయాలి, ఓ లైక్ చేసి కామెంట్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.